బ్రిటిష్ కాలం నాటి చట్టాలకు ఫుల్ స్టాప్ పెడుతూ సెంట్రల్ గవర్నమెంట్ జూలై 1న మూడు కొత్త క్రిమినల్ చట్టాలను అమల్లోకి తీసుకొచ్చింది. ఈ చట్టాల ప్రకారం కొన్ని రూల్స్ ను కూడా అమల్లోకి తీసుకొచ్చారు. నంబర్ 1, మైనర్ పై సామూహిక అత్యాచారానికి పాల్పడితే మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధిస్తారు. నంబర్ 2, పెళ్లి చేసుకుంటానని తప్పుడు హామీలతో లైంగిక సంబంధాలు పెట్టుకొని మహిళలను విడిచిపెట్టే కేసులకు కొత్త నిబంధన తీసుకొచ్చారు. నంబర్ 3, బాధిత మహిళలకు మరియు పిల్లలకు అన్ని హాస్పిటల్లో free first aid and medical treatment అందించాల్సి ఉంటుంది. పిల్లల్ని కొనడం, అమ్మడం కూడా నేరం. నంబర్ 4, కులం, మతం వంటి కారణాలతో సామూహిక దాడులు, హత్యలకు పాల్పడితే ఇదివరకు 7 ఏళ్ల జైలు శిక్షగా ఉన్న రూల్ ని ఇప్పుడు యావజ్జీవ శిక్షగా మార్చారు. Number 5, zero FIR. Police station కు వెళ్లాల్సిన పని లేకుండా ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా కంప్లైంట్ చేయవచ్చు. నంబర్ 6, రేప్ విక్టిమ్స్ యొక్క స్టేట్మెంట్ ను ఫీమేల్ ఆఫీసర్ తో పాటు విక్టిమ్ యొక్క గార్డియన్ మరియు రిలేటివ్ సమక్షంలో రికార్డ్ చేయాలి. నంబర్ 7, ఇన్వెస్టిగేషన్ లో ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్ తప్పనిసరిగా క్రైమ్ సీన్ విజిట్ చేసి ఎవిడెన్స్ గ్యాదర్ చేయాలి.